ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా నమస్కారాలు. నేను ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ అధ్యక్షుడిని ఈశ్వర్ నాయుడు మధ్యన మాట్లాడుతున్నాను. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారి పైన తీవ్రమైనటువంటి పదజాలంతో మాట్లాడటం జరిగింది. మేము గతంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేము చెప్పడం జరిగింది, ఒక దొంగ చేతికి బీగాలు ఇస్తున్నారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడని మా నాయకుడు చెప్పడం జరిగింది. కానీ ప్రజలు ఒక్క ఛాన్స్ అని చెప్పి అవకాశం ఇచ్చిన పాపానికి రాష్ట్రాన్ని పాతాళ లోకంలోకి తొక్కేశాడు. రాష్ట్రంలో మద్యం కానించి ఇసుక కానించి దోచుకొని రాష్ట్ర ప్రజల సొమ్మును గతంలో తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని కోట్లు కోట్లు దోచుకొని దేవ రాష్ట్రంలో అంతా ప్యాలెస్లు కట్టుకొని ఉన్నటువంటి దుర్మార్గుడు, ఒక డెకాయిటు, సొంత బాబాయిని చంపించిన నేరస్తులను ఈ రోజుకి కూడా వెనకేసుకొని కాపాడుతున్నటువంటి వ్యక్తి, సొంత తల్లిని చెల్లిని బయటకు గెంటేసినటువంటి వ్యక్తి, అలాంటి వాడు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం మనందరం చేసుకున్నటువంటి, అలాంటి వానికి ఓటు వేసి మనందరం కూడా చేసుకున్న దురదృష్టం. ఈరోజు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో ప్రతి ఒక్క హామీని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నెరవేర్చుకుంటూ కూటమి నాయకులు ముందుకు పోతున్నది చూసి ఓర్చుకోలేక ఈ డెకాయిట్ ఈరోజు బయటకు వచ్చి దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రజల్లో ఎక్కడ తిరిగినా కూడా దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి కువైట్ నుంచి కువైట్ తెలుగుదేశం కూటమి నాయకులందరి తరఫున జగన్మోహన్ రెడ్డికి ఇది హెచ్చరిస్తున్నాం. మేము కూడా మీరు మాట్లాడుతుంటే చూస్తూ మేము ఊరికే ఉండం, ప్రతి మాటకు కూడా సమాధానం ఇస్తాం. కానీ సచ్చిన పామును కొట్టకూడదన్న ఒక ఆలోచనతో ఈ రోజు నువ్వు సచ్చిన పాముతో సమానం. కాబట్టి నువ్వు అధికారంలో ఉన్నప్పుడే నువ్వు చేసే దుర్మార్గులు ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నించేటటువంటి వ్యక్తులు. ఖబర్దార్ జగన్ రెడ్డి, చూస్తూ ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడితే నీ భావి తరాలకు నీ బిడ్డలకు కూడా గుర్తుండే విధంగా మేము కూడా నీకు సమాధానం చెప్పే రోజులు ముందు ముందు ఉంటాయని చెప్పి ప్రతి ఒక్క ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క తెలుగు వారు కూడా ఈ దుర్మార్గుడు మాట్లాడిన మాటలు ఇదే చివరి ఎన్నికలు చంద్రబాబు గారు అని మాట్లాడటం జరిగింది. వాళ్ళ బాబు గారు హెలికాప్టర్ ఎక్కేటప్పుడు చివరి ఎన్నికలు అని చెప్పి వాళ్ళ బాబు బాబు గారికి తెలిసి ఉండదు. ఈ రోజు చివరి ఎన్నికలు నీకా లేకుంటే బాబు గారికి అనేది ఆ భగవంతుడు నిర్ణయిస్తారు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి బాబు గారిని మాట్లాడినటువంటి ప్రతి ఒక్కడికి కూడా చివరి ఎన్నికలే బాబు గారు కళ్ళ ముందరనే మట్టిలో కలిసిపోవటం కూడా జరిగింది. ఖబర్దార్ జగన్ రెడ్డి, నువ్వు కూడా మంచి బతుకులు బతకాలని చెప్పి మేము భగవంతుడిని కోరుకుంటున్నాం. కానీ నీ రాత ఏ విధంగా రాసినాడో భగవంతుడికు మా అది కూడా బాబు గారే నీ రాతను కూడా చూస్తాడని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.